హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత ఇదిగో ఫస్ట్ ఫస్ట్ అయితే చూడండి, ఇవన్నీ మా గార్డెన్లో వచ్చిన పూలు అనమాట. శంకు పూలు అయితే అసలు కళ్ళకి పండగలాగా వస్తున్నాయండి. ఇరవై ముప్పై పూలు, అవి ముద్దవి అనమాట ఇవి. ఇదిగో శివునికైతే రోజు మేము ఇలా చక్కగా పెడుతున్నాము శంకు పూలు. ఆయనకి ఇష్టమైన పూలు అంటారు కదా, చాలా హ్యాపీగా ఉంది ఈ శంకు పూల చెట్టు విషయంలో మాత్రము. మాకు తృప్తిగా ఇస్తుందన్నమాట పూలు. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ ఒక పువ్వులతోటి నూట ఎనిమిది రకాల పూలలో భాగంగా, పూజలో భాగంగా ఈరోజు ఇంకొక గన్నేరు పూలే, అయితే ఇంకొంచెం చిన్న వెరైటీ అనమాట, చిన్న రకంగా ఉన్నాయి. అవి ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చారు. సో ఈరోజు చాలా రోజుల తర్వాత ఆ పూజ కంటిన్యూషన్ లాగా ఇది నలభై నాలుగవ రకం అవుతుందన్నమాట దీంతో. ఈరోజైతే, ఈరోజు అంటే నిన్న మంగళవారం పూట చేశానన్నమాట ఆ పూజ. చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగో ఇన్ని పూలు తీసుకొచ్చి ఇచ్చారనమాట. తను ఎలా పెంచారంటే ఇది చిన్న పాట్లోనే గ్రో బ్యాగ్లో పెంచారనమాట. దానికి ఇంత పూలు, గ్రేట్ కదా, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇవి మామూలుగా అంతకుముందు చేసిన పూలు కన్నా ఇవి కొంచెం వేరుగా ఉన్నాయి. వీటిలో చాలా రకాలు ఉన్నాయి కదా, ఈ రోజుకి ఇది దొరికాయన్నమాట. ఇంకా సెర్చ్ చెయ్యాలండి, వీటి మీద కొంచెం శ్రద్ధ తగ్గించానేమో అనిపిస్తోంది. కానీ తిరగాలి, తిరిగి ఇక్కడ రెండు మూడు రకాలు ఉన్నాయి ఇంకా కంటి ముందు, అవి కూడా చేసేస్తాను త్వరలో. ఇది వచ్చి నలభై నాలుగవ రకం పూలు అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇలా చేసినప్పుడంతా మనసుకి ఎంత ఆనందం ఉంటుందో చెప్పలేమన్నమాట. అది మనం పూజ చేసిన తర్వాత మాత్రమే అర్థమవుతుంది. ఈ విధంగా ఈరోజు మంగళవారం, అదే ఈరోజు అంటే అదే నిన్న చేశాను అనమాట మంగళవారం నలభై ఆరు గన్నేరు పూలు పింక్ కలర్ వేరే టైప్. తర్వాత లాస్ట్లో ఇలాగా ధూపం వేసి దీనికి ఏంటంటే నేను మళ్ళీ సాంబ్రాణి వేస్తా.